మహమ్మద్ ప్రవక్త గారి జయంతి మీలాద్ ఉన్ నబీ పండుగ పురస్కరించుకొని ఆల్ మదద్ ఫౌండేషన్ చైర్మన్ ఆకుమల్ల రహీం ఆధ్వర్యంలో జిఎస్ఆర్ హాస్పిటల్ వారి సహకారంతో నందమూరి నగర్లోని యూనివర్సల్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఆల్ మదద్ ఫౌండేషన్ చైర్మన్ ఆకుమల్ల రహీం మాట్లాడుతూ ఈ వైద్య శిబిరానికి GSR hospital doctor M Mohammed Rafi ఎముకల కీళ్ల శాస్త్ర చికిత్స నిపుణులు మరియు డాక్టర్ ఆరిఫా బాను మానసిక వైద్య నిపుణురాలు స్వయంగా పాల్గొని దాదాపు 200 మందికి ఉచితంగా వైద్యం చేసి మందులను పంపిణీ చేయడం జరిగిందని తెలిపారు. డాక్టర్ మొహమ్మద్ రఫీ మాట్లాడుతూ మిలాద్ ఉన్ నబీ సందర్భముగా నందమూరి నగర్లోని పేదలకు ఉచిత వైద్య సేవలు చేయడానికి అవకాశం కల్పించిన ఆల్ మదద్ ఫౌండేషన్ చైర్మన్ ఆకుమల్ల రహీం గారికి ప్రత్యేక అభినందనలు తెలుపుతూ మానవ సేవయే మాధవ సేవ అని భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలు ఈ ప్రాంతంలో చేస్తామని తెలిపారు. డాక్టర్ ఆరిఫా బాను మాట్లాడుతూ నేటి విద్యార్థులు మరియు యువకులు మాదక ద్రవ్యాలను బానిసలుగా మారి తమ విలువైన జీవితాన్ని పాడు చేసుకుని అనేక మానసిక రోగాల బారిన పడుతున్నారన్నారు. వారిలో అవగాహన కల్పిస్తూ సమాజంలో ఉన్నంతగా ఆదర్శవంతమైన జీవితాన్ని గడిపే విధంగా అవగాహన కల్పించాల్సిన బాధ్యత మన అందరి మీద ఉన్నదని, అందులో భాగంగా నేడు ఈ ఉచిత వైద్య శిబిరం ముఖ్య ఉద్దేశమని తెలుపుతూ ఆల్ మదద్ ఫౌండేషన్ వారిని ప్రత్యేకంగా అభినందించారు. ఈ కార్యక్రమంలో ఆల్ మదద్ ఫౌండేషన్ చైర్మన్ ఆకుమల్ల రహీం, ఆల్ మదద్ కంప్యూటర్ సెంటర్ ఇన్ఛార్జ్ రహమతుల్లా, ఆల్ మదద్ ఫౌండేషన్ సభ్యులు నబీ రసూల్, మొహమ్మద్ రఫీ, సిద్దిక్, ముహమ్మద్ ఉమర్ ఫారూక్, యూనివర్సల్ స్కూల్ ఇన్ఛార్జ్ హెచ్ఎం రాజు నాయక్, టీచర్లు ఖాదీజాబీ, సల్మా, కౌసర్, జిఎస్ఆర్ హాస్పిటల్ ఎముకలు కీళ్ల శస్త్రచికిత్స నిపుణులు డాక్టర్ మొహమ్మద్ రఫీ మరియు మానసిక వైద్య నిపుణురాలు డాక్టర్ ఆరిఫా బాను, ఉస్మానే గనీ మస్జిద్ కమిటీ ప్రెసిడెంట్ షబ్బీర్, జమాతే అమీర్ సాబ్ చాంద్ బాషా, ఉస్మానే గనీ మస్జిద్ general secretary Fayaz Khan, GSR hospital marketing manager Shekhar మరియు జిఎస్ఆర్ హాస్పిటల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా NNTV NEWS యాజమాన్యం తరపున మహమ్మద్ ప్రవక్త గారి జయంతి సందర్భంగా మిలాద్ ఉన్ నబీ పండుగ శుభాకాంక్షలు తెలిపారు.
సల్లల్లాహు అలైహి వసల్లం గారి జయంతిని పురస్కరించుకొని మీలాదున్ నబీ పండుగ సందర్భంగా అల్మదద్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నందమూరి నగర్లోని యూనివర్సల్ స్కూల్ ఆవరణంలో జిఎస్ఆర్ హాస్పిటల్ వారి సౌజన్యము, డాక్టర్ మహమ్మద్ రఫీ సారు ఆర్థోపెడిక్ మరియు శ్రీమతి ఆరిఫా బాను గారు సైకాట్రిస్ట్ మేడం గారు, వీరి సహకారంతో ఇక్కడ ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగినది.
ఎందుకంటే ఈ జగత్ ప్రవక్త యొక్క జయంతిని పురస్కరించి ప్రపంచమంతా వారి యొక్క ప్రేమాభిమానాలను తెలియజేస్తూ ఎన్నో రకాలుగా సేవా సామాజిక కార్యక్రమాలు చేస్తున్నారు. అందులో భాగంగానే మా అల్మదద్ ఫౌండేషన్ కూడా గతంలో కూడా ఎన్నో ఉచిత వైద్య శిబిరాలను నిర్వహించింది. అందులో భాగంగానే మరి ఈ ఉచిత వైద్య శిబిరాన్ని నందమూరి నగర్లో చాలామంది పేదవారు ఉన్నారు. వారు కూడా వారికి వైద్యం అందించాలనే ఒక సదుద్దేశంతోనే ఇక్కడ మేము ఏర్పాటు చేయడం జరిగింది. మరి ముఖ్యంగా డాక్టర్ రఫీ సార్ గారిని, ఆరిఫా మేడం గారిని కూడా ప్రత్యేకంగా మేము వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే వారు ఎంతో బిజీగా ఉన్నప్పటికీ మరి ప్రజలకు సేవాభావంతో వారి వంతు బాధ్యతగా ఇక్కడకు వచ్చి వారి సేవలు అందిస్తున్నందుకు మా తరపున వారికి రఫీ సార్ గారికి మరి ఆరిఫా మేడం గారికి కూడా మేము ప్రత్యేకంగా వారికి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాము. మరి ఇలాంటి కార్యక్రమాలు భవిష్యత్తులో ఇక్కడ పేదరికంగా ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఉచిత వైద్యం అందాలి, ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యంగా ఉన్నప్పుడే సమాజంలో మంచి సమాజము మనం నిర్మించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మెరుగైన సమాజానికి ఆరోగ్యవంతమైన పౌరులే సమాజానికి చాలా అవసరం. అందులో ఆ ఆలోచనతోనే మరి ఈరోజు మా మహమ్మద్ ప్రవక్త గారి యొక్క జయంతి సందర్భంగా ఇక్కడ ఉచిత వైద్య శిబిరాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
ఏం లేదు, ఈ క్యాంప్ ముఖ్యంగా ఎందుకు చేశామంటే నందమూరిలో ఎవరైతే ఉంటారో వాళ్ళు కొంతమంది అఫోర్డ్ చేయలేరు, వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళలేరు, డాక్టర్ దగ్గర లేరు, కొన్ని పరిస్థితి ఫైనాన్షియల్స్ వల్ల వాళ్ళు వచ్చి సరైన వైద్యం తీసుకోలేకున్నారనమాట. గవర్నమెంట్ హాస్పిటల్స్ ఉన్న అక్కడ వెళ్తారు, చూంటారు, ఎక్కువ ఉండడం వల్ల సరైన వారికి వంకరగా అతుక్కోవడము ఎముక లేదా ఇంకా అంటే ఎక్కువ అరిగిపో ఇలాంటి కాంప్లికేషన్స్ ఎక్కువ ఫేస్ చేస్తున్నారట. సో దానివల్ల.
ఓకే, అందరికీ నమస్కారం, అస్సలాము అలైకుం. ఈరోజు మిలాదున్ నబీ సందర్భంగా జిఎస్ఆర్ హాస్పిటల్ ఆధ్వర్యంలో మరియు అల్మదద్ ఫౌండేషన్ సహకారంతో నందమూరి నగర్లో ఈరోజు క్యాంప్ అనేది కండక్ట్ చేస్తున్నాము. దీనికి నందమూరి నగర్ ప్రజలు, నంద్యాల పట్టణ ప్రజలు చాలా వరకు వచ్చి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసినందుకు చాలా ఆనందంగా ఉంది. మిలాదున్ నబీ సందర్భంగా ఈ ప్రోగ్రాం పెట్టడము చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాము. ఇలాంటి కార్యక్రమాలు అంటే ప్రతి ఒక్కరూ చేయాలని, అంటే అట్లీస్ట్ మన మహమ్మద్ ప్రవక్త పుట్టినరోజు సందర్భంగా గుర్తు తెచ్చుకొని ఈ సహాయ సహకారాలు చేయాలని అందరినీ నేను కోరుచున్నాను. ఈ అవకాశము నాకు లభించినందుకు చాలా ధన్యవాదాలు. Thank you.